పటాన్ చెరువు పట్టణం జేపీ కాలనీలో గల పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన కొండా మనోహర్ గుప్తాకు మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా, గౌరవ అధ్యక్షుడు చంద్రశేఖర్ గుప్తా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ 13 సంవత్సరాల క్రితం దేవాలయం నిర్మించామని అన్నారు. నూతన అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు అందరికీ మనోహర్ గుప్తా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రాము గుప్తా, కమిటీ సభ్యులు ఇంద్రేశం, గ్రామ మాజీ సర్పంచ్ బండి శంకర్, భక్తులు పాల్గొన్నారు.
దాంతోపాటు మా గౌరవ అధ్యక్షులు చందు గారు, అందరి సమిష్టి కృషితోని మేము ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. పటాన్చెరులోనే కనీవిని ఎరగని రీతిలో ఈ దేవాలయాన్ని గత 13 సంవత్సరాలు నడుపుతా ఉన్నాము. ఇప్పుడు నాకు వచ్చిన సమయం ప్రకారంగా నేను కూడా రాబోయే సంవత్సరం వరకు ఏదైతే హనుమాన్ జయంతి వరకు ఏదైతే ఉందో ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించి హిందూ సంస్కృతి నేర్పించే విధంగా కొంతమంది అది మర్చిపోతూ ఉన్నారు. ఆ సంస్కృతి నిలబెట్టే విధంగా అందరి భక్తులు వచ్చేటట్టుగా భక్తులు ఇంకా రావాలి, దేవుణ్ణి స్మరణ చేసుకోవాలి, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ వచ్చే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో మన పండుగలు కానీ పబ్బాలు కానీ ఏవైతే చేయాలో ఇక్కడ రీసెంట్గానే భగవద్గీత పారాయణం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి రెండో శనివారం లేకపోతే ప్రతి శనివారం అని అనుకున్నాము. ఆ రకంగా ప్రతి ఆదివారం భగవద్గీత, ప్రతి శనివారము హనుమత్ చాలీసా చేస్తూ ఉన్నాము. ఈ రకంగానే ఇట్లాంటివి ఇంకా ఇక ముందు కూడా జరగాలని చెప్పేసి జరిపిస్తానని చెప్పేసి తెలియజేస్తూ గుడి అభివృద్ధికి పాటుపడతానని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.